హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా స్టైల్లో పాలక్ పన్నీర్ అండి. పాలక్ పన్నీర్ అంటే అందులో పన్నీర్ వైట్గా ఉంటుంది కదా, క్రీమీ వేస్తారు కదా, అలా అనుకుంటారు మీరు. అలా కాదండి, ఒక్కసారి పన్నీర్ని ఫ్రై చేసి ఇలా వండి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేయడం వల్ల పన్నీర్ అయితే గట్టిగా అయితే ఉండదండి, చక్కగా టేస్ట్ సూపర్గా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే పన్నీర్ని స్లోగా సాఫ్ట్గా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నేను ముందుగా ఒక ఫైవ్ పీసెస్లా కట్ చేసుకుని వాటిని మళ్ళీ చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి స్లోగా కట్ చేసుకోవాలి, లేకపోతే అది పొడి పొడిలా అయిపోతుంది అనమాట. చక్కగా కట్ చేసుకున్న పన్నీర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్న పన్నీర్లోకి కాస్త కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని స్లోగా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. హడావిడిగా మిక్స్ చేయకూడదు, ఎందుకంటే అది పన్నీర్ కదా, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చక్కగా స్లోగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దానికి రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల పన్నీర్లోకి ఉప్పు కారం బాగా వెళ్ళి చప్పగా లేకుండా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ ఇలా మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన పన్నీర్ని డీప్ ఫ్రై చేసుకుని స్నాక్లా కూడా తినొచ్చు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనిలోకి ఏ కార్న్ ఫ్లోర్స్ కానీ మైదాలు కానీ ఏమి కలప కలపక్కర్లేదు. డైరెక్ట్గా ఇలా డీప్ ఫ్రై చేసుకున్న పన్నీర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, స్నాక్ లాగా కూడా ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు పాలక్ పన్నీర్ చేస్తున్నాం కాబట్టి పాలకూరని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆ తర్వాత పొయ్యి మీద హాట్ వాటర్ పెట్టుకొని ఈ పాలకూరని అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు సాఫ్ట్ అవుతుంది పాలకూర, మనకి తెలుస్తుంది. అప్పటి వరకు కొంచెం పొయ్యి మీద పెట్టుకొని, ఎక్కువసేపు అయితే పట్టదు, పెట్టుకొని ఆ తర్వాత ఆ వాటర్ని అనేది తీసేయాలన్నమాట. మనకి పన్నీర్ ముక్కలు కూడా డీప్ ఫ్రై చేసేసేసుకుందాము. పొయ్యి మీద ఇంకో బాండి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసేసి ఈ పన్నీర్ ముక్కలను వేసి వీటిని కూడా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం అనమాట. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకుని దానిలో కొంచెం ఆవాలు వేసేసి, అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి, ఉప్పు పసుపు యాడ్ చేసుకొని కాస్త మిక్స్ చేసేసుకుందాం. మనం ఆల్రెడీ పా పాలకూరను కూడా రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఇప్పుడైతే మిక్సీ చేసేసుకుందాం. ఒక్కసారి ఉల్లిపాయ ముక్క ఉల్లిపాయ పేస్ట్ని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు పాలకూర దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ పాలకూరలో కొంచెం జీలకర్ర వేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు, అల్ల వెల్లుల్లి రెమ్మలు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మనకైతే ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా వేగిపోయింది, ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడైతే పాలకూరను కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట, ఎందుకంటే పాలకూర థిక్గా ఉంది కదా, కొంచెం నేను వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడైతే పాలకూర కూడా చక్కగా దానిలోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేసి వేగేసింది అనమాట. ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేసుకుందాము. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, కారం చూసి వేసుకోండి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై అయినా చేయండి, ఫ్రై లైట్గా ఫ్రై అయినా చేసుకోండి. ఈ పన్నీర్ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ పాలకులో పన్నీర్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మనం వాటర్ని తీసుకుందాము. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా రావాలంటే కాస్త వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. చక్కగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలకూరని చక్కగా తిప్పుకుంటూ కాస్త ఒక ఫైవ్ మినిట్స్ ఈ వాటర్ అంతా బాగా దీనికి గ్రేవీ గ్రేవీగా వచ్చి చక్కగా పెట్టే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత చిన్న బటర్ ముక్క వేయండి. నా మాటని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనిలో పన్నీర్ ముక్కలు కూడా ఫ్రై చేయడం వల్ల గట్టి పడతాయి అనుకుంటారు, కానీ భలే సాఫ్ట్గా అవుతాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు మీ పిల్లలు అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.